ప్రముఖ గాంధేయవాది, భారత స్వాతంత్ర సమర యోధుడు మహాత్మా గాంధీ ఆత్మకథను కన్నడలోకి అనువదించిన మొదటి వ్యక్తి. మైసూరు రాష్ట్రానికి కొంతకాలం తాత్కాలిక గవర్నర్ గాను ఉన్నారు. ఆయనే నిట్టూరు శ్రీనివాసరావు. శ్రీనివాసరావు పంతొమ్మిది వందల మూడు ఆగస్ట్ ఇరవై నాలుగున బెంగళూరులో మధ్యతరగతి కన్నడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి నిట్టూరు సామన్న ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరి ప్రధాన ఉపాధ్యాయుడిగా పదవి విరమణ చేశారు. ఆయన తల్లి పేరు సీతమ్మ. శ్రీనివాసరావు తన ప్రాథమిక పాఠశాల విద్యను కన్నడ మాధ్యమ పాఠశాలల్లో చదువుకున్నారు. అనంతరం మద్రాసు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న బెంగళూరులోని సెంట్రల్ కాలేజీలో చేరారు. ఈయన సైన్స్లో పట్టభద్రులై బెంగళూరులోని టీచర్గా చేరారు. కొన్ని సంవత్సరాల తర్వాత మద్రాసు లా కాలేజీలో చేరారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో లా డిగ్రీ పొందారు. న్యాయశాస్త్రంలో డిగ్రీ పూర్తి చేసిన నిట్టూరు శ్రీనివాసరావు బెంగళూరుకు తిరిగి వచ్చి న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించారు. కర్ణాటక రాష్ట్రం ఏర్పడిన తరువాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కర్ణాటక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో శ్రీనివాసరావుకు పద్మమ్మతో వివాహం కాగా వీరికి నలుగురు పిల్లలు. పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభంలో మహాత్మా గాంధీ సిద్ధాంతాలకు ముగ్ధుడైన ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో gandhiji బెంగళూరును సందర్శించినప్పుడు అతని ఆత్మకథను కన్నడలోకి అనువదించటానికి gandhiji ని అనుమతిని కోరారు. సత్యశోధన ప్రచురణ మందిర అనే పేరుతో తన సొంత ప్రచురణ సంస్థను ప్రారంభించారు. ఈ సంస్థ ద్వారా కొన్ని ముఖ్యమైన పుస్తకాలను ప్రచురించారు. ఇంగ్లీష్ తెలియని విద్యార్థులకు విద్య అందించటానికి పాఠశాలలో బోధన మాధ్యమంగా కన్నడను ప్రవేశపెట్టేందుకు కూడా ఆయన కృషి చేశారు. కర్ణాటక ప్రభుత్వం బెంగళూరులోని ఒక ప్రముఖ రహదారికి ఈయన పేరు పెట్టి గౌరవించింది. నిట్టూరు శ్రీనివాసరావు వంద ఏళ్లు పూర్తి చేసుకుని రెండు వేల నాలుగు ఆగస్టు పన్నెండున కన్నుమూశారు.